బాలీవుడ్ ఇండస్ట్రీలో కింగ్ బాద్షా షారుఖ్ ఖాన్కు ఉన్న క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. దశాబ్దాలుగా ఎంతో మంది నటీ నటులతో కలిసి అనేక సూపర్ హిట్స్ అందుకున్నారు. గతేడాది పఠాన్, జవాన్ చిత్రాలతో బాక్సాఫీస్ రికార్డ్ బద్దలు కొట్టారు. ఈ రెండు చిత్రాలు వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు రాబట్టాయి. అయితే బాద్షాకు ఆ స్టార్ క్రికెటర్ అల్లుడవుతాడట. అతడిని ఇప్పటికీ ఎప్పటికీ అల్లుడనే పిలుస్తానని చెప్పుకొచ్చాడు బాద్షా. ఇంతకీ అతడు ఎవరో తెలుసా? ఇంకెవరు, team India cricketer Virat Kohli. అయితే వీరిద్దరి మధ్య ఎలాంటి బంధుత్వం లేదు. కేవలం విరాట్ బాలీవుడ్ హీరోయిన్ అనుష్క శర్మ భర్త కాడు. ఆ కారణంగానే అతడిని అల్లుడని పిలుస్తానని స్వయంగా బాద్షానే వెల్లడించాడు. అనుష్క శర్మ బాలీవుడ్ ఇండస్ట్రీలోకి రబ్నే బనాది జోడీతో అడుగుపెట్టింది. ఇందులో షారుఖ్ ఖాన్ హీరోగా నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో వీరిద్దరి కాంబోలో జబ్ తో హై జన్, జీరో సినిమాలు వచ్చాయి. పెళ్లి తర్వాత అనుష్క సినిమాలకు దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న షారుఖ్ అనుష్క భర్త భారత క్రికెటర్ virat kohli గురించి ఓపెన్గా కామెంట్ చేశారు. విరాట్ అనుష్కను కలిసేందుకు సెట్స్కు వచ్చేవాడని, ఆ సమయంలో తనతో చాలా సమయం గడిపానని అన్నారు. అనుష్క, విరాట్ ఇద్దరు ప్రేమలో ఉన్నప్పటి నుంచి తనకు తెలుసని తెలిపారు. మీడియాతో మాట్లాడిన షారుఖ్, నేను విరాట్ కోహ్లీతో చాలా సమయం గడిపాను. ఆయనంటే నాకు చాలా ఇష్టం. మేము అతన్ని బాలీవుడ్ అల్లుడని పిలుస్తాము. మిగతా క్రికెటర్స్ అందరికంటే నాకు విరాట్ ఎక్కువగా తెలుసు. విరాట్, అనుష్క ఇద్దరితో చాలా సమయం గడిపేవాడిని. అతను అనుష్కతో డేటింగ్ చేసినప్పటి నుంచి మా మధ్య పరిచయం. అనుష్క కోసం సెట్స్కు వచ్చేవాడు. అలా మా ఇద్దరి మధ్య స్నేహపూర్వక సంబంధం ఏర్పడిందని పేర్కొన్నారు. గతేడాది ఐపీఎల్లో షారుఖ్, విరాట్ కలిసి డ్యాన్స్ కూడా చేశారు. షారుఖ్ నటించిన పఠాన్ చిత్రంలో నుంచి ఓ పాటకు హుక్ స్టెప్ కూడా ఇద్దరు కలిసి చేశారు.